Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్ర పరంగా సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు ఆ సంవత్సర ఫలితాలు మొత్తం ప్రధానంగా నాలుగు గ్రహాల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. రాహువు, కేతువు, గురువు, శని. ఈ నాలుగు గ్రహాలు సంవత్సరం మొత్తం ఏ విధంగా సంచారం చేస్తున్నాయో దాన్ని బట్టి ప్రతి రాశికి ఫలితాలు ఉంటాయి. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు కూడా వాళ్ళ రాశికి రాహువు, కేతువు, గురువు, శని ఎలా సంచారం చేస్తున్నాయో తెలుసుకొని దాన్ని బట్టి ఫలితాలు తెలుసుకొని ఈ గ్రహాల సంచారం ఆధారంగా పరిహారాలు పాటించడం ద్వారా రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో mithuna rasi వాళ్ళకి గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాల సంచారంలో ఏర్పడిన మార్పుల వల్ల కలిగే సంవత్సర ఫలితాలను పరిశీలిస్తే మొట్టమొదట దేవగురువైన బృహస్పతి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ వరకు పదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. పదో స్థానంలో గురువు సాధారణ ఫలితాలనే ఇస్తాడు. కాబట్టి కుటుంబ పరిస్థితులు సామాన్యంగా సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వృధా ప్రయాణాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆ వృధా ప్రయాణాలు తగ్గింపజేసుకునే ప్రయత్నం చేయాలి. మిత్రులతో గొడవలయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి స్నేహితులతో గొడవలు పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి ఉద్యోగ రంగాలలో సహనం వహించక తప్పదు. సహనంతో ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు ముందడుగు వేయాలి. ఎందుకంటే గురువు సాధారణ శుభుడు, పదో సంచారం చేస్తున్నాడు కాబట్టి సహనంతో ముందడుగు వేస్తే అంతిమంగా విజయం వరిస్తుంది. ఇక ఏప్రిల్ ఇరవై రెండు నుంచి సంవత్సరం చివరి వరకు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు గురువు పదకొండో ఇంట్లో సంచారం చేస్తూ అద్భుతంగా యోగిస్తున్నాడు. కాబట్టి ఏప్రిల్ ఇరవై రెండు నుంచి సంవత్సరం చివరి వరకు గురుబలం అద్భుతంగా ఉంది. కాబట్టి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. అంతటా సౌఖ్యాన్ని పొందుతారు. శత్రుబాధలన్నీ తొలగింపజేసుకుంటారు. శుభవార్తలు వింటారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అద్భుతమైన శక్తి సామర్థ్యాలను పొందుతారు. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభం కూడా పొందుతారు. కాబట్టి ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు గురుబలం లేదు. ఏప్రిల్ ఇరవై రెండు నుంచి సంవత్సరం మొత్తం mithuna rasi వాళ్ళకి గురుబలం అద్భుతంగా ఉంది. కాబట్టి ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు గురువుని శాంతింపజేసుకోవటానికి గురువారం పూట నానబెట్టిన శనగలు గోమాతకు ఆహారంగా తినిపించండి. దేవగురువు అయినటువంటి బృహస్పతికి సంబంధించిన ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని రోజు స్నానం చేశాక ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఇక శని సంచారాన్ని ఈ సంవత్సరం mithuna rasi వాళ్ళకు మనం పరిశీలిస్తే శని భగవానుడు ఈ సంవత్సరం మొత్తం కూడా అంటే జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తున్నాడు.
శని భగవానుడు తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు యోగించడు. కాబట్టి mithuna rasi వాళ్ళకి ఈ శని భగవానుడి వల్ల మానసిక ఆందోళన ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. మానసిక ఆందోళనతోనే కాలం గడుస్తూ ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. కొన్ని పనులు అనుకున్నప్పటికీ ఆ పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. చెడు పనులకు సాధ్యమైనంత దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే శని వ్యతిరేకంగా ఉన్నప్పుడు చెడు పనులను ప్రేరేపిస్తాడు. అలా జరగకుండా చెడ్డ పనులకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. చెడ్డవారికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి ఉంటుంది, కానీ అది సామాన్యంగా ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్త అవసరం. ఎందుకంటే స్థిరాస్తుల పరంగా ఈ శని సంచారం వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. సంవత్సరం మొత్తం శని యోగించట్లేదు కాబట్టి mithuna rasi వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం శనివారం పూట ఆవుకి తెల్ల నువ్వులు బెల్లం ఆహారంగా తినిపించాలి. అలాగే శనివారం పూట నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి. అలా చేస్తే శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు. శనికి తైలాభిషేకం చేయించుకోవటం, అలాగే ఆంజనేయ స్వామికి ఆకు పూజలు చేయించుకోవటం ద్వారా కూడా సంవత్సరం మొత్తం శనిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఇక రాహు సంచారాన్ని పరిశీలిస్తే రాహువు ఈ సంవత్సరంలో జనవరి ఒకటో తేదీ నుంచి అక్టోబర్ ముప్పయో తేదీ వరకు పదకొండో ఇంట్లో సంచారం చేస్తూ అద్భుతంగా యోగిస్తున్నాడు. రాహు సంచారం చాలా బాగుంది కాబట్టి నూతన వస్తులాభం, వస్త్రలాభం, వాహన లాభం, ఆభరణాలు కొనుక్కోవటం ఇవన్నీ జరుగుతాయి. ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు కూడా పదకొండో ఇంట్లో రాహు సంచారం వల్ల విశేషంగా ఉంటాయి. శుభవార్తలు వింటారు. శుభ కార్యక్రమాలు చాలా సులభంగా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదపరమైన కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. కాబట్టి అక్టోబర్ ముప్పై వరకు రాహువు విశేషంగా యోగించడం వల్ల ఈ ప్రయోజనాలన్నీ ఉంటాయి. అయితే అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ నుంచి సంవత్సరం చివరి వరకు పదో ఇంట్లో రాహువు సంచారం చేస్తున్నాడు. పదో ఇంట్లో కూడా రాహువు యోగిస్తాడు. పదో ఇంట్లో కూడా యోగిస్తాడు కాబట్టి పదో ఇంట్లో సంచారం చేసేటప్పుడు మానసిక ఆనందం పెరుగుతుంది. గతంలో వాయిదా వేసినటువంటి పనులన్నీ సులభంగా పూర్తి చేసుకుంటారు. విందు వినోదపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తిరీత్యా మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. కొన్ని కష్టమైనటువంటి సమస్యలకు ఒక చక్కటి పరిష్కార మార్గం లభిస్తుంది. అంటే రాహువు mithuna rasi వాళ్ళకి సంవత్సరంలో అక్టోబర్ ముప్పయో తేదీ వరకు పదకొండో సంచారం చేస్తూ, అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పదో సంచారం చేస్తూ అద్భుతంగా యోగిస్తున్నాడు. రాహు ఈ సంవత్సరం మొత్తం mithuna rasi వాళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్సే ఇస్తున్నాడు. కాబట్టి రాహు పరిహారాలు పెద్దగా అవసరం లేదు. ఇక కేతువు సంచారాన్ని తీసుకున్నట్లయితే కేతువు ఈ సంవత్సరం జనవరి ఒకటో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై వరకు ఐదో స్థానంలో సాధారణ శుభుడిగా ఉన్నాడు. ఐదో సంచారం చేస్తున్నాడు. అది పెద్దగా యోగించదు కాబట్టి పట్టుదలతో మాత్రమే పనులు పూర్తి చేసుకోగలుగుతారు. పట్టుదల ఉంటేనే కార్యసిద్ధి ఏర్పడుతుంది. పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఐదో సంచారం అంటే సంతాన సంచారం కాబట్టి మీ పిల్లలకు సంబంధించిన ప్రతి విషయాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి.
వృత్తిరీత్యా మాత్రం గౌరవ మర్యాదలు పొందుతూ ఉంటారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగానే ఉంటాయి. మానసికంగా ఉల్లాసం ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ఐదో సంచారం పెద్దగా యోగించదు కాబట్టి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ఐదో సంచారం పెద్దగా యోగించదు కాబట్టి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. అయితే అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు, సంవత్సరం చివరి వరకు నాలుగో సంచారం చేస్తూ వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. ఈ నాలుగో సంచారం వల్ల అశుభుడు కాబట్టి కుటుంబంలో పెద్దగా ఆసక్తి లేనట్లుగా ఉంటారు. కుటుంబ విషయాలు పట్టించుకోకుండా ఉంటారు. గృహంలో కూడా మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. ఏ పనులు అనుకున్నా కూడా ఈ కేతు సంచారం వల్ల ఆలస్యంగా పూర్తవుతూ ఉంటాయి. ఏ కార్యక్రమం అయినా సరే ఎప్పటికప్పుడు రేపటికే రేపటికి అన్నట్లుగా వాయిదా వేసుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ముందడుగు వేయటం మంచిది. కేతువు సంచారం mithuna rasi వాళ్ళకి అక్టోబర్ ముప్పై వరకు పెద్దగా ఇబ్బందులు కలిగించకపోయినా అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి మాత్రం కొన్ని ఇబ్బందులు కలిగిస్తుంది. మొత్తం మీద కేతు అంత గొప్పగా ఏమీ ఈ సంవత్సరం mithuna రాశికి యోగించట్లేదు కాబట్టి ఈ సంవత్సరం మొత్తం మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు గోవుకు ఆహారంగా తినిపించాలి. అలాగే మంగళవారం పూట గణపతి ఆలయానికి వెళ్ళి అర్చన చేయించుకుంటూ ఉండాలి. లేదా గృహంలో మంగళవారం ఎర్ర పుష్పాలతో గణపతిని పూజించాలి. ఇలా కొన్నిసార్లు కొన్ని గ్రహాలు యోగిస్తూ కొన్నిసార్లు కొన్ని గ్రహాలు యోగించటం లేదు కాబట్టి సంవత్సరం మొత్తం విశేషమైన ప్రయోజనాలు కలగాలంటే వీలైనప్పుడల్లా ఈ సంవత్సరంలో ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో ఆకుపూజ చేయించుకుంటూ ఉండాలి. ఆదిత్య హృదయ పారాయణ చేయటం చాలా మంచిది. ఆదిత్య హృదయం మొత్తం చదువుకోలేని వాళ్ళు సూర్యుడికి సంబంధించిన ఓం సవిత్రే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు స్నానం చేశాక ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అలాగే వీలైనప్పుడల్లా ఆంజనేయ ఆలయ దర్శనం అనేది ఈ సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. జ్యోతిష శాస్త్రపరంగా రాశి ఫలితాలు యాభై శాతం ఫలితాలను మాత్రమే తెలియజేస్తాయి. మిగిలిన యాభై శాతం ఫలితాలు వ్యక్తిగత జాతకము, జన్మ కుండలిలో గ్రహాల స్థానాన్ని బట్టి, ఆ గ్రహాల మహాదశను బట్టి, అంతర్దశను బట్టి తెలుసుకోవాలి. కాబట్టి ఎప్పుడైనా సరే జాతక ఫలితాలు వంద శాతంలో రాశి ఫలితాలు అనేటటువంటివి యాభై శాతం మాత్రమే పనిచేస్తాయి. కాబట్టి మిగిలిన యాభై శాతం ఫలితాలు తెలుసుకోవటానికి వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో మహాదశ ఏంటో తెలుసుకొని ఆ మహాదశ పరంగా ఆ గ్రహం ఎలా ఉందో తెలుసుకొని దాని ద్వారా ఫలితాలను తెలుసుకోవచ్చు. కాబట్టి గోచార ఫలితాలు ఈ సంవత్సర రాశి ఫలితాల్లో ఏవైనా వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ వాటి గురించి దిగులు చెందాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత జాతకంలో మీ గ్రహాలు బాగుంటే, యోగాలుంటే, మీ మహాదశ యోగదాయకంగా ఉంటే ఈ రాశి ఫలితాల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులు ఏవి పనిచేయవు. అన్ని రకాలుగా శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఈ గోచార ఫలితాలు, ఈ రాశి ఫలితాలు అనేవి కొంతమేరకు మాత్రమే ఒక దిక్సూచిలాగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి.
ఎప్పటికప్పుడు దినఫలాలు, వారఫలాలు, మాసఫలాలు, అలాగే ప్రతి సంవత్సరము సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.